సమాజ సేవ చేయడంలో పేదలకు సాయం చేయడంలో భగవతి యూత్ ముందు భాగాల నిలుస్తుందని భగవతి యూత్ అధ్యక్షులు కంకటి రవి గౌడ్ మాచుడి మహేందర్ గౌడ్ తెలిపారు ఎన్టీపీసీ అన్నపూర్ణ కాలనీకి చెందిన విద్యార్థిని కుమ్మరి స్పూర్తి ప్రదాయని క్రికెట్ క్రీడాకారునికి ఎన్టీపీసీ కృష్ణానగర్ కు చెందిన శ్రీ భగవతి యూత్ సభ్యులు బుధవారం ముప్పై వేల రూపాయలు ఆర్థిక సాయం అందజేశారు సందర్భంగా భగవతి యూత్ సభ్యులు మాట్లాడుతూ ఎన్టీపీసీ అన్నపూర్ణ కాలనీకి చెందిన కుమ్మరి మహేందర్ స్వప్న దంపతుల కూతురు స్పూర్తి ప్రదాయని క్రికెట్ క్రీడ పట్ల ఉన్న ఆసక్తితో చిన్నతనం నుండి క్రికెట్ లో రాణిస్తూ వస్తోందని తెలిపారు ఏడవ తరగతిలోనే జిల్లా స్థాయి క్రికెట్ పోటీలో రాణించి హైదరాబాద్ లో కోచింగ్ తీసుకుంటున్న స్పూర్తి రాష్ట్ర స్థాయిలో కూడా రాణించి ప్రాంతానికి కీర్తి ప్రతిష్టలు తీసుకురావాలని కోరుకున్నారు స్పూర్తి యూత్ అండగా నిలబడుతుందని తెలిపారు కార్యక్రమంలో శ్రీ భగవతి అధ్యక్షులు కంకటి రవిగౌట్ పైడ సాయి రాంపల్లి శ్రీనివాస్ బండారి శ్రీనివాస్ మహేందర్ కోట్ రాగిటి హరీష్ రెడ్డి బుద్దే సతీష్ బత్తిని శేఖర్ కోట్ తదితరులు పాల్గొన్నారు స్థానిక ఎన్టీపీసీ అన్నపూర్ణ కాలనీలో నివసిస్తున్న స్ఫూర్తి ప్రదాయిని జిల్లా స్థాయిలో ఆడడం జరిగింది తర్వాత హెచ్సిఏ అకాడమీకుగా సెలెక్ట్ కావడం జరిగింది ఇక్కడ నుండి హైదరాబాదు హెచ్బి అకాడమీకి కోచింగ్ తీసుకొని అత్యున్నత స్థాయిలో నిలవాలని మన రామగుండం తెలంగాణకు మంచి పేరు తీసుకురావాలని మా భగవద్గీత నుండి మా సహాయ సహకారాలు అందిస్తామని ఈ సందర్భంగా కోరుకుంటున్నాం మా భగవతి యువతి నుండి ముప్పై వేల ఆర్థిక సహాయం అందిస్తున్నాను నమస్కారం స్థానిక అన్నపూర్ణ కాలనీలో నివసిస్తున్న స్ఫూర్తి ప్రదాయిని అనే విద్యార్థి ఏడో తరగతి వయసులోనే క్రీడల పట్ల ఉన్న మక్కువతో క్రికెట్ చిన్న స్థాయి నుండే నేర్చుకుంటుంది అందులో భాగంగా తను డిస్టిక్స్లో ఆడడం జరిగింది అదేవిధంగా హైదరాబాద్లో ఉన్న అకాడమీలో కోచింగ్ తీసుకొని ప్రాపబుల్స్ ఆడి మన తెలంగాణ రాష్ట్రం మరియు ఇండియా స్థాయిలో ఎదగాలని కోరుకుంటూ వారి తల్లిదండ్రులు మా భగవతి యూత్ చేస్తున్న ఆర్థిక సహాయాన్ని కోరారు అందులో భాగంగా భగవతి యూత్ తరపున అధ్యక్షులు కొంకట్ రవి గారు వారి ఆధ్వర్యంలో వారి బంధుమిత్రులందరూ మరియు భగవతి యూత్ సభ్యులు అందరూ కలిసి ప్రస్తుతానికి వారికి ఒక ముప్పై వేల ఆర్థిక సహాయం చేయడం జరిగింది ఇంకా ముందున్న రోజుల్లో కూడా వారు మంచి ప్రతిభను ప్రదర్శించి వారి తల్లిదండ్రుల నమ్మకం మరియు అదేవిధంగా ఈ సామాజిక సేవలో భాగంగా భగవతీ యూత్ కూడా వారి వెను వెంటనే ఉంటూ ఇంకా తదుపరి స్థానంలో కూడా సాయం చేయడానికి అందరూ ఉన్నారు కాబట్టి వారు ఇంకా ముందుకెళ్ళి మంచిగా ఆడి ఇండియా జెట్లో స్థానం పొందాలని కోరుతూ ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసిన వారందరికీ మరియు సహాయం అందించిన వారందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుతూ భగవద్ ఎప్పుడు సహాయము సమాజ సేవ మరియు ఇలాంటి సహాయం చేయడానికి అందరం సభ్యులము మరియు దీని స్థాపననే ముఖ్యంగా సహాయం చేయడం కాబట్టి దీన్ని అందరూ సద్వినియోగం చేసుకొని ఈరోజు స్ఫూర్తి దా ప్రదాయిని ముందుకెళితే మేమందరం సంతోషిస్తాము అదేవిధంగా ఇంకా ఎటువంటి క్రీడాకారులు ఉన్నా కానీ వారికి ఈ విధంగానే ప్రోత్సహిస్తామని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు రామగుండ పరిస్క ప్రాంతంలో మెడికల్ సెంటర్లో నివాసం ఉంటున్న తమ్ముడు మహేందర్ రెడ్డి గారి కుమార్తె స్ఫూర్తి ప్రదాయిని వారి నాన్నగారు కూడా చిన్నప్పటి నుంచి క్రికెట్ ఆడేది తనను స్ఫూర్తిగా తీసుకొని స్ఫూర్తి ప్రదాయని కూడా చిన్నప్పటి నుంచి క్రికెట్ మీద మక్కువ పెంచుకొని తను జిల్లా స్థాయి నుంచి మండల స్థాయి నుంచి ఈరోజు ఇండియా స్టేట్ ప్రబుల్స్కు సెలెక్ట్ అయింది దానికి భగత్ తరఫున రామగుండం పట్టణంలో నివాసం ఉంటున్న ప్రజలందరి తరఫున వారికి సంతోషం వ్యక్తపరుస్తున్నాము వారు ఇప్పుడు స్టేట్స్కి సెలెక్ట్ అయ్యి ప్రబుల్స్ ఉన్నందున సిబి క్రికెట్ అసోసియేషన్ అకాడమీలో శిక్షణ తీసుకుంటుంది అది తెలుసుకున్న భగవతీ సభ్యులు అధ్యక్షులు కంకటరేవి గారు చూరవ తీసుకొని తనకు ప్రోత్సాహకంగా ముప్పై వేల రూపాయల నగదును అందడం జరిగింది తను ముందు ముందు ఇంకా అన్నిట్లో రాణించి ఇండియా క్రికెట్ టీంకి ఆడాలని భగవద్ తరఫున పట్టణ ప్రజల తరఫున మేము వారికి ఇంకా ప్రోత్సాహం ఇవ్వడానికి ముందుంటున్నామని తెలియజేస్తున్నాము ఇది కొంచెం మాత్రమే తను ముందు ముందు వెళ్తే ఇంకా భగవతీ యూత్ సామాజిక మాధ్యమంలో నకిలీ ఖాతాలతో తప్పుడు పోస్టులు పెట్టిన రామకుండం ఎస్టీ కాలనీ చెందిన జరుపుల శ్రీనివాస్ ను గోదావరి వన్ టౌన్ పోలీసులు మంగళవారం అరెస్ట్ చేశారు సిఐ ఇంద్రసేనారెడ్డి కథనం ప్రకారం రామగుండం జనహిత పాలకుర్తి మండలం నిజం నిప్పు లాంటిది మూడు ఫేస్బుక్ అకౌంట్లను క్రియేట్ చేసిన